హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Suresh janu vlogs అండి. ఈరోజు వీడియోలోని గగన్ స్నాక్ కోసం అని పైనాపిల్ అయితే పెడుతున్నాను స్కూల్కి. అండ్ అలానే ఇప్పుడు పైనాపిల్ సీజన్ ఎక్కువ కదా, సో అందుకే సీజనల్ ఫ్రూట్లో ఇదొకటి. సీజనల్గా వచ్చే ఫ్రూట్స్ పిల్లలకి పెట్టడం కూడా మంచిదేనండి. అండ్ అలానే ఒక పైనాపిల్ అయితే థర్టీ టూ పైనాపిల్స్ అయితే ఫిఫ్టీ రూపీస్ అలా అయితే ప్రజెంట్ కాస్ట్ రన్ అవుతుంది పైనాపిల్స్కి. అండ్ అలానే ఈరోజు వీడియో ఏంటంటే, నేను అంటే మనం నార్మల్గా ఎవరైనా బయట కొనేటప్పుడు పైనాపిల్కి మనం తొక్క తీయడము కష్టమవుతుంది కాబట్టి అక్కడ తీయించేసి వస్తాము. సో నేనైతే ఎక్కువగా ఇంటికాడ వచ్చిన ఆమె దగ్గర కొంటాను కాబట్టి ఈ విధంగా అయితే చేస్తాను అనమాట. ముందు పైనాపిల్ని రెండు ముక్కలుగా కట్ చేసేసి ఆ తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఈజీగా చాకుతోని తొక్క అనేది తీసేయచ్చు. బ్యాక్ సైడ్ చాలా సింపుల్ అండి. సో ఎప్పుడైనా సరే ఇలా ఇంటి దగ్గర తీసుకునేటప్పుడు సులువుగా అయిపోవాలంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఫ్రూట్ అంతా ఒకేసారి తొక్క తీయలేం కాబట్టి ఇలా అయితే మనకి ఈజీగా అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.